The Raja Saab overseas లో అసలు రచ్చకు కారణమిదే. Prabhas అంటేనే భారీ కటౌట్, చేతిలో పెద్ద కత్తి. గత కొన్నేళ్లుగా మనకు ఇవే గుర్తొస్తున్నాయి. బాహుబలి నుంచి మొన్నటి కల్కి వరకు Prabhas ను ఒక సీరియస్ వారియర్ గానే చూస్తున్నాం. కానీ ఫ్యాన్స్ మనసులో మాత్రం ఎక్కడో ఒక చిన్న వెలతి ఉంది. మా పాత డార్లింగ్ ఎప్పుడొస్తాడు, బుజ్జిగాడు లాంటి ఈజ్, ఆ చిలిపి నవ్వులు మళ్ళీ ఎప్పుడు చూస్తాం అని ప్రజలు ఎదురు చూడని రోజు లేదు. సరిగ్గా ఆ కోరిక తీర్చడానికి The Raja Saab వస్తున్నాడు. నార్త్ అమెరికాలో ఈ సినిమాపై ఉన్న క్రేజ్ చూసి ట్రేడ్ పండితులు ఆశ్చర్యపోవడానికి ప్రధాన కారణం ఇదే. విజువల్ ఎఫెక్ట్స్ సినిమానే యుద్ధం లేదు, Maruthi mark horror comedy graphics లోనే భయపెడుతూ నవ్వించనున్నారు. అయినా సరే 2026న జనవరి 8 ప్రీమియర్స్ ఉంటే నెల రోజుల ముందే టికెట్స్ బుకింగ్ ఓపెన్ చేస్తున్నారు. సాధారణంగా రాజమౌళి సినిమాకో లేదా భారీ యాక్షన్ సినిమాకో ఇలాంటి హడావిడి ఉంటుంది. కానీ ఒక ఫన్ ఎంటర్టైనర్ కి ఈ రేంజ్ లో రెస్పాన్స్ రావడం Prabhas స్టార్డమ్ కి నిదర్శనం. అసలు విషయం ఏంటంటే Prabhas ని సీరియస్ రోల్స్ లో చూసి చూసి ఆడియన్స్ కి ఒక రకమైన ఫీలింగ్ వచ్చింది. అందుకే ఈసారి ఆయనని ఒక ఫన్ ఈజీ గోయింగ్ రోల్ లో చూడాలని డిసైడ్ అయ్యారు. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Subscribe LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.